సుమనస్సులైన తెలుగువారందరికీ సుమనస్సుతో శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర సునమస్సులు. అరవై తెలుగు సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. స్వాగతమిదే ఉగాది విశ్వావసమ్మ, సంపదలు మాకు నీ గల సదయ వంచు, పిలుచుచుంటిమి తల్లి ఈ పేరుతోడ, తెలుగువారి బ్రతుకులలో వెలుగులిమ్ము. ఈ విశ్వావసునామ సంవత్సరానికి రాజు సూర్యుడు. అందుకే ఈ సూర్యస్తుతి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఉగాది సందేశం. షడ్రుచుల వల్ల జీవితంలో జరిగే వివిధ అనుభవాలు సూచిస్తాయి. బెల్లం నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని కొత్త బెల్లం వాడుతారు. చింతపండు పులుపుతో విసుగు చెందకుండా ఓర్పుగా సహనంగా ఉండాలని కొత్త చింతపండును వాడుతారు. కారం కొత్త సంవత్సరంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కొత్త కారం వాడుతారు. సైంధవ లవణం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలని కొత్త ఉప్పును వాడుతారు. లేత వేప పువ్వు ఇది మంచి ఔషధమే కాకుండా జీవితంలో ఎదురయ్యే కష్టాలకు కుంగిపోకుండా తట్టుకొని నిలబడాలని ఈ వేప పువ్వును వాడుతారు. లేత మామిడి పిందులు వగరు కొత్త సవాళ్ళను ధీటుగా ఎదుర్కొనేందుకు ఈ మామిడి పిందులను వాడుతారు. చివరిగా నూతన సంవత్సరం ప్రారంభం నుండి చివరి వరకు మంచి చెడుల గురించి ప్రజలంతా పంచాంగ శ్రవణం ద్వారా పండితులను అడిగి తెలుసుకుంటారు. ఆరు రుచులను చక్కగా ఆరగించి ఇతరులకు తీపి పంచుటే ఇలా శుభమ్ము, ఇదే ఉగాది సందేశమ్ము, ఇదే సుఖమ్ము, తెలుసుకొని మసలు కొనుము ఓ తెలుగువాడా. ధన్యోస్మి.